జాతీయ, అంతర్జాతీయ పర్యాటకుల్ని ఆకర్షించడమే లక్ష్యంగా రోప్ వే పర్యాటకంపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టి పెట్టింది. రాష్ట్రంలో గోల్కొండ, వరంగల్ కోటల తర్వాత భువనగిరి కోటకు ప్రాధాన్యం ఉంది. ఏకశిలా రాతి గుట్టపై నిర్మించిన భువనగిరి కోటకు దశాబ్దాల చరిత్ర ఉంది. స్వదేశీ దర్శన్ 2.0 పథకం కింద ఈ కోటను రూపాయలు 56.81 కోట్ల వ్యయంతో అభివృద్ధి చేసేందుకు పర్యాటక అభివృద్ధి సంస్థ తాజాగా టెండర్లు పిలిచింది. భువనగిరి ఖిల్లా పక్కనే ఉన్న హైదరాబాద్ వరంగల్ 165వ జాతీయ రహదారి నుంచి కోట వద్దకు కిలోమీటర్ దూరం వరకు రోప్వే ఏర్పాటు కానుంది. రాష్ట్రంలో తొలి రోప్వేగా ఇది గుర్తింపు పొందనుంది. ట్రెక్కింగ్ ప్రాధాన్యమున్న ప్రాంతాలలో ఒకటైన భువనగిరి కోటపైకి చేరటానికి దాదాపు గంట సమయం పడుతుంది. రోప్వే ప్రయాణం పర్యాటకులకు మంచి అనుభూతిని ఇస్తుంది. మెట్లు ఎక్కే సమస్య తప్పుతుంది. ఖిల్లాపైకి రోప్వే ఏర్పాటుతో పాటు కోటపై ఉన్న నీటి కొలను, చారిత్రక కట్టడాల పునరుద్ధరణ, ప్రవేశద్వారం, రోడ్లు, పార్కింగ్ ఏర్పాట్లు చేస్తారు. దీంతో పాటు రాష్ట్రంలో మరో నాలుగు ప్రాంతాలలో రోప్వే ఏర్పాటుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేసింది. పర్వతమాల ప్రాజెక్టు కింద ఇది మంజూరు చేయాలంటూ కేంద్ర ప్రభుత్వానికి తాజాగా ప్రతిపాదనలు పంపించింది. ఆ వివరాలు: యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి ఆలయానికి 2 కిలోమీటర్లు, నల్గొండ పట్టణంలోని హనుమాన్ కొండపైకి 2 కిలోమీటర్లు, నాగార్జునసాగర్ ఆనకట్ట మీద 5 కిలోమీటర్లు, మంథనిలోని రామగిరి కోట వరకు 2 కిలోమీటర్లు. SV ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.